Hi friends, welcome to back to our channel. So ఈరోజు వ్లాగ్ మీకు తెలిసిపోయింది కదా, పైకి వచ్చాము.
పైకి వచ్చాం. Welcome to పైకి.
ఫ్రెండ్స్.
ఇంకా రోజు.
హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈవినింగ్ నుంచి తీసాను నేను వ్లాగ్. ఇది మిద్దె పైకి వచ్చాము, పిల్లలు ఆడుకుంటాము అంటుంటే ఎప్పుడు టీవీ చూస్తూ ఉన్నారు, ఒకరికి ఒక్కొక్క ఛానల్ కావాలంటారు, అందుకే పైకి తీసుకొస్తే ఆడుకుంటారు. నేను కొంచెం పని చేసుకోవచ్చు కదా అనుకున్నాను. చెనక్కాయలు అవి ఒలుచుకుంటుంటే వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా అక్కడ ఒక అక్క ఉంది కదా, ఆమె సెక్యూరిటీ అయిన వాళ్ళ వైఫ్ సెంబగమ్మ, ఆమె పేరు కొత్తగా ఉంది కదా. వాళ్ళు పండగకి ఏవో చేశారంట వంటలు, అవి ఇస్తున్నారు. పైకి వెళ్తే చాలు పిల్లలకి ఏదో ఒకటి ఇస్తుంది. ఇంకా చాలాసేపు అయ్యో చాలాసేపు అయిపోయింది, ఆడుకున్నారు. ఇంకా కిందకు వచ్చి నేను ఇంకా వంట చేస్తున్నాను.
మమ్మీ. సో గాయ్స్, ఇప్పుడైతే మొత్తానికి ఇంటికి వచ్చేస్తాం.
అమెరికాకు విన్నావా ఇందాక? మరే పిల్లలు టీవీ చూస్తున్నారు. ఒకరు వెయిట్ చేస్తున్నాయి నా కోసము, ఎప్పుడు కడుగుతున్నావు మా పని బట్టి ఇంకానని. ఇంకా నేను మిరియాల రసము సింపుల్గా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో నాకు చెప్పండి. నేను ఇక్కడ చింతపండు నానేసి పెట్టుకున్నాను కదా, అది నీట్గా నేను పిసుకొని పెట్టుకున్నాను. నేను చింతపండు నానేసేటప్పుడు కడిగి మళ్ళీ నానబెడతాను, ఎందుకంటే తర్వాత మట్టి అవంతా తీయలేం కదా. ఇంకా నేను పక్కన రోలు ఉంది కదా, చిన్న రోలు, మాకు ఇక్కడ పెద్ద రోలు ఉండవు కాబట్టి నేను అది పెట్టుకున్నాను. దానిలో తెల్లగడ్డలు అంటారు కదా, తెల్లగడ్డలు, జీలకర్ర, మిరియాలు బాగా దంచుకుంటాను. మిక్సీ పడితే మరీ మెత్తగా అయిపోతుంది, అందుకని కచ్చాపచ్చాగా దంచుకుంటాను. తర్వాత ఆయిల్ వేస్తున్నాను గిన్నెలో. నేను ఇంకా ప్రతిదీ సట్టిలో చేయలేను, అందుకని కొన్ని గిన్నెలు తీసుకున్నాను. ఇంకా గిన్నెలో ఆయిల్ వేసాను, ఒట్టిమిరపకాయలు వేసాను, జీలకర్ర వేసాను. అవి వేగిన తర్వాత నేను ఇంకా ఆనియన్స్ కానీ ఇట్లాంటివి ఏం వేయనండి, సింపుల్గా చేసేస్తాను. కరివేపాకు వేసాను. తర్వాత నేను దంచి పెట్టుకున్నాను కదా జీలకర్ర, తెల్లగడ్డలు, అది ఆ పేస్ట్ వేసాను. చూసారా, నేను మెత్తగా దంచుకోలేదు, కొంచెం కచ్చాపచ్చాగా వేసుకున్నాను. అది వేయంగానే భలే వస్తుంది స్మెల్, ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది. అది వేసిన తర్వాత కొంచెం ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదు ఇంగువ. తర్వాత అది తొందరగానే వేగిపోతుంది. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం పొడి వేసాను. అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత, అది గిన్నె ముందే పతలాగా ఉంటుంది కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టను, నార్మల్ సిమ్లోనే పెడతాను. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసాను. నేను మిరియాలు కొంచెం తక్కువ వేసాను, అందుకని మిరియాల పొడి కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత చింతపండు రసం ఉంటుంది కదా, అది వేసుకున్నాను. మనము ఎంత పులుపు కావాలనుకుంటామో అంతవరకు వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే కనుక కొంచెం పులుపు తగ్గుతుంది. నేను కొంచెం చింతపండు తక్కువే నానబెడతాను, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటే తినలేరు మా పిల్లలని. కొంచెం పులుపు తక్కువ వేసుకున్నాను. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నది ఏంటంటే రసంలో కొంచెం షుగర్ వేయడము. నేను కొంచెం షుగర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మామూలుగా బెల్లం వేస్తారు, నా దగ్గర ఇంకా బెల్లం లేదని షుగర్ వేసాను.
ఇది ఇంకా ఒక పొంగు రావాలండి, ఎక్కువ ఉడకనవసరం లేదు, ఎందుకంటే మనమేం వేయలేదు కాబట్టి మామూలుగా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక ప్రయోగం చేస్తున్నాను. బీట్రూట్ హల్వాని షీషా కప్పులు ఉంది కదా, ఆమె చెప్పింది శివాని గారు, ఈజీగా అయిపోతుంది, ఏదో 3 ఇంగ్రీడియంట్స్ రెసిపీ అంటే ఏదో ఉంది కదా, కార్న్ఫ్లోర్ ఉంది, షుగర్ ఉంది, బీట్రూట్ ఉంది, చేసేద్దాం అనుకొని తొందరగా అయిపోతుంది కదా అనుకున్నాను. నేను 7కి మొదలు పెడితే 9:30 వరకు అయింది. ఆమె ఏదో సింపుల్గా చెప్పేసింది, బీట్రూటు అది తురుముకున్న తర్వాత కట్ చేసుకొని పీసెస్ కట్ చేసుకొని దానిలో మిక్సీలో వేసి అది వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత పెనంలో వేసి కొంచెం ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు నాన్ స్టిక్లో వేస్తే అది పాన్కి అంటుకోదు కాబట్టి ఈజీగా అయిపోతుంది. సరే అని చెప్పి నేను ట్రై చేద్దాం అనుకున్నాను. నాకు దాదాపు కట్ చేసుకొని వేసుకోవడానికే చాలా టైం పట్టింది. ఇంకా దాన్ని కొంచెం కొంచెంగా నేను కొంచెం పెద్ద పీసులు కట్ చేసుకున్నాను. అది మిక్సీ కావట్లేదని చెప్పేసి నేను మళ్ళీ తీసి మళ్ళీ చిన్న చిన్న పీసెస్ చేసి మళ్ళీ ఒక్కొక్క కొన్ని కొన్ని మిక్సీకి వేసుకున్నాను. అట్లా జ్యూస్ అంతా తీసుకున్నాను. చాలా టైం పట్టింది నాకు అవి మిక్సీకి వేసుకొని జ్యూస్ పిండుకోవడానికి. నేను ఇక్కడ 1 కేజీ బీట్రూట్ అంతా తురిమితే అదే మిక్సీ పడితే ఇంత వచ్చింది నాకు జ్యూసు. పర్లేదులే, కార్న్ఫ్లోర్ అవన్నీ వేస్తాం కదా బాగానే వస్తుంది, కొంచెమన్నా వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ వచ్చినా చాలు అనుకున్నా నేను. ఇంకా అది బాయిల్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెడితే ఎంతకే అది ఉడకడం లేదని చెప్పి కొంచెం ఎక్కువ పెట్టినాను ఫ్లేము. ఇంకా అది ఉడికింది కదా అని కార్న్ఫ్లోర్ అంటే కార్న్ఫ్లోర్ వేసేసాను నేను, అది రూమ్ అంతా ఎగిరింది. అది ఎట్లా వేయాలో నేను కార్న్ఫ్లోర్తో ఎప్పుడు నేను వంటలు ట్రై చేయలేదు. కార్న్ఫ్లోరు డైరెక్ట్గా కాకుండా కొంచెం వాటర్లో కలుపుకొని తర్వాత వేసుంటే బాగుండేదేమో. నేను వేయడం వేయడం మొత్తం అంటుకుపోయింది నాన్ స్టిక్ అయినా కానీ. నేను ఎంత చేసినా కానీ అది మళ్ళీ మిక్స్ అవ్వలేదు సరిగా. నేను ఇంకా మళ్ళీ మంట ఆపేసి పెనం దించి అది కొంచెం కూల్ అయిన తర్వాత చేత్తోనే అంతా మెదిపినాను. అది దాదాపు కొంచెము చిన్న చిన్న పీసెస్ అయితే అట్లే ఉండిపోయింది. నేను ఇంకా చూద్దాము, ఇంత కష్టపడినాను కదా ఇది వేస్ట్ చేయడం ఎట్లా, ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా కానీ షుగర్ వేసాను మళ్ళీ. టేస్ట్ ఏమో నాకు కొంచెం చూడడానికి ఏమో టేస్ట్ బాగానే ఉంది. మా చిన్న పాప అయితేనా మధ్య మధ్యలోనే అది ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, ఫ్రిడ్జ్లో పెడదామని అంతా దాంట్లో వేస్తున్నాను. వచ్చి నాకుతానే ఉంది, నాకోవడానికి ఏమో టేస్ట్ బాగుంది కానీ అది తిందామని చూస్తే కార్న్ఫ్లోర్ అంతా ముక్కలు ముక్కలు అయిపోయింది. అది తింటుంటే కూడా ఏం బాగాలేదు అసలు. నాకు చాలా బాధ వేసింది, ఇది ఎక్కడ ఫ్లాప్ అవుతుందో ఏమో, బాగుండదేమో టేస్ట్ అనని. కానీ హోప్స్తో ఉన్నా నేను ఫ్రిడ్జ్లో పెట్టాలంట, అది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బాగానే ఉంటుంది అనుకున్నా. చూడండి ఫ్రిడ్జ్లో పెడితే మా పాప మళ్ళీ తీసుకొచ్చేస్తా ఉంది. వాళ్ళ నాన్నకి తీసుకొచ్చి ఇచ్చింది, డాడీ చూడు ఎలా ఉందో అని. వాళ్ళ డాడీ బాగాలేదంటే కన్నా వదిలేస్తుందేమో అనుకున్నాడు, బాగాలేదంటే కూడా వదలట్లేదు ఆ పాప. తినాలి తినాలి టేస్ట్ చేయాలా అని అంటా ఉంది. మా ఆయన ఇంకా చూద్దాము ఎక్సైట్మెంట్ కదా ఎట్లుంటుందో అని, ఏంది ఇది కార్న్ఫ్లోర్ అంతా అట్లే ఉంది అని అన్నాడు. సర్లే ఇంకా అని ఫ్రిడ్జ్లో పెట్టినాను, కానీ అది ఫ్లాప్ అయిపోయింది, ఏం బాగాలేదు టేస్ట్. 2 గంటల కష్టం వేస్ట్ అయిపోయింది, అలాగే గ్యాస్ కూడా ఖర్చు అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.